హాయ్ అండి, ఈ సమ్మర్లో మనం కూల్ కూల్గా కస్టర్డ్ పౌడర్తో kulfi ఎలా చేసుకోవాలో చూద్దాం. దీనికి ముందుగా 8 బాదం, 8 జీడిపప్పులు తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని పౌడర్గా చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి ఒక అరకప్పు పాలు తీసుకుని 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని దీంట్లో హాఫ్ లీటర్ మిల్క్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ పాలు వేడయ్యేటప్పుడు అరకప్పు షుగర్ కూడా వేసుకోవాలండి. అరకప్పు షుగర్ వేసుకుని ఇలా ఒకసారి కలుపుకుని మరిగించుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకున్న బాదం జీడిపప్పు పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్ మిశ్రమాన్ని కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని మరొకసారి స్పూన్తో బాగా కలుపుకుని ఉండలు లేకుండా దీనిలో ఇలా కలుపుతూ వేసుకోవాలి. లేదంటే మనకి ఇది ఉండలు కట్టేస్తుందండి. అందుకే ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. దీన్ని ఇలాగ బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా చిక్కగా అయిన తర్వాత మనం దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని బాగా చల్లారనివ్వాలి. చూసారా, ఇలా చల్లగా అయిన తర్వాత ఇలా ఉంటుంది. కొంచెం తిగ్గా అయింది కదా. దీన్ని మనం ఇప్పుడు kulfi మౌల్డ్లోకి వేసుకుందాం. kulfi మౌల్డ్ లేకపోతే మనకి టీ గ్లాసులు ఉంటాయి కదండి, వాటిలో వేసుకొని ఫోర్క్ స్పూన్ కానీ లేదంటే ice cream స్టిక్స్ ఉంటాయి కదా, వాటిని పెట్టుకున్నా సరిపోతుంది. ఇలా అన్ని kulfi మోల్డ్లోకి వేసుకొని ఇలా ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. తర్వాత దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 6 నుంచి 8 గంటలు లేదంటే ఓవర్ నైట్ మనం డీప్లో పెట్టుకుంటే తర్వాత చూస్తే అండి ఇలాగ మనకు kulfi రెడీ అయిపోతుంది. దీన్ని ఇలా వాటర్లో పెట్టుకుని ఒక నిమిషం ఉండిన తర్వాత డిమోల్డ్ చేసుకుంటే కుల్ఫీలు రెడీ. పిల్లలకి పెద్దవాళ్ళకి నచ్చే విధంగా కుల్ఫీని ఇలా చేసి చూడండి, చాలా బాగుంటాయి. మీరు కూడా నేను చెప్పినట్లుగా ఈ విధంగా ఒకసారి కుల్ఫీలు చేసి చూడండి, ఇంట్లోనే చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.